ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు పాఠ్యాంశం కప్పతల్లి పెళ్ళి. మరి కప్పతల్లి పెళ్ళి గేయం ఎలా పాడాలి అనే విషయాన్ని నిన్న మనం చెప్పడం జరిగింది. మరి ప్రియమైన విద్యార్థులు హరిప్రియ, మన హాషిని, అదేవిధంగా వర్షిని, హాషిని, వర్షిని, లక్ష్మి, శ్రీలక్ష్మి కదా, వీళ్ళు నలుగురు కూడా చాలా చాలా చక్కగా ఒక్క రోజులోనే చూడకుండా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇక్కడ చూసారా, చక్కగా మన జగదీష్ గారు, అదేవిధంగా చరణ, రాకేష్ వీడు కూడా చక్కగా వీటి మీద కూడా రాయడం జరిగింది. మరి చరణ్ చక్కగా బోర్డు మీద కూడా బొమ్మలు చాలా చక్కగా, అంటే విద్యార్థుల్లో ఒక సృజనాత్మకత ఎంత దాగి ఉందనే విషయాన్ని మనం చెబితేనే ఖచ్చితంగా చేస్తారనిపించి నిరూపించారు మనం ఎవరన్నా. అందువల్ల ఇలా ఈ యొక్క చార్ట్ రూపంలో కానీ అక్కడ కానీ ఈ విధంగా ఈ పేరు నేను రాయడం కూడా జరిగింది. అంటే ఈ సృజనాత్మకతని ముందు అందరూ విద్యార్థులు కూడా ఈ కప్పతల్లి పెళ్లి గేయంలో పాలు పంచుకుని వీళ్ళందరినీ కూడా ఒకసారి అభినందించండి. మరి కప్పతల్లి పెళ్లి గేయాన్ని ఎలా పాడాలనేది ఒక్కసారి చూసే ముందు ఈ కప్పతల్లి పెళ్లి గేయాన్ని ఇలాగే పాడాలని నియమేం లేదమ్మా. మనం వివిధ ప్రక్రియల్లో కూడా పాడచ్చు. పద్య రూపంలోని, గేయ రూపంలోని, పాట రూపంలోని, దాన్నే ఒక విధంగా కూడా ఒక సంగీతం సంబంధంగా ఉండే విధంగా అనేక రూపాల్లో మనం పాడచ్చు. ఎలా పాడచ్చు అనేది మనం ఒకసారి మరొకసారి చూద్దాం. మరి చక్కగా మన వినయ్ గారు ఇవి కూడా ఏర్పాటు చేశారు మనకి. తాళాలు కూడా తాళాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కప్ప తల్లి పెళ్లి నేడు చూడరే, కావిళ్ళతో నీళ్ళొంపినాడు, వరుడు దేవుడు వంపినాడు, ఓ చెలి వాడలన్నీ నింపినాడు. కప్ప తల్లి పెళ్లి నేడు చూడరే, కావెళ్ళతో నీళ్ళుంపినాడు, వరుడు దేవుడు వంపినాడు, ఓ చలి వాడలన్నీ నింపినాడు. సత్సాంప్రదాయమైనటువంటి అనాదిగా వస్తున్నటువంటి ఈ సాంప్రదాయాన్ని మన కప్పతల్లి పెళ్లి అనే గేయం ద్వారా చావలి బంగారమ్మ రచయిత మనకి ఈ పాఠాన్ని అందించి ఆ సత్సాంప్రదాయాన్ని నేటి విద్యార్థులు, నేటి ప్రజలు కూడా అనుసరించాలనే ఉద్దేశంతో ఈ పాఠాన్ని మనకు అనుసరించడం జరిగింది. మరి ఇలా మనం పాడుకున్నాం గేయాన్ని. దీన్నే మనం ఇంకొక విధంగా ఎలా పాడాలో ఒకసారి చూద్దాం. కప తెల్లి పెళ్ళి నేడు చూడారే, కప తల్లి పెళ్ళి నేడు చూడారే, కరెళ్ళతో కరెళ్ళతో నీళ్ళొంపినాడే వరుణు దేవుడు వరుణు దేవుడు, వడాలన్నీ నింపినాడే వడాలన్నీ నింపినాడే, కపా తల్లి పెళ్ళి నేడు చూడరే. ఇది ఒక రకంగా మనం ఒక సంగీత పరంగా కూడా కూచిపూడి ఆ ప్రాంతంలో పాడే విధంగా కూడా మనం చేసుకోవచ్చు. దీన్నే మనం కప్ప తల్లి పెళ్ళి నేడు చూడరే కావెల్లో నీళ్ళొంపినాడే, అరే కప్ప తల్లి పెళ్ళి నేడు చూడరే కావెల్లో నీళ్ళొంపినాడే, వరుణదేవుడు పంపినాడే వరుణదేవుడు పంపినాడే, వడలన్నీ అరే వడలన్నీ నింపినాడే, అరే వడలన్నీ నింపినాడే. ఇది ఒక పద్ధతి అన్నమాట. అంటే ఉత్సాహాన్ని కలిగించే విధంగా. అదేవిధంగా ఒక పద్య రూపంలో తీసుకుంటే, కప్ప తల్లి పెళ్ళి నేడు చూడరే, కప్ప తల్లి పెళ్ళి నేడు చూడరే, కావెళ్ళతో నీళ్ళుంపినాడు, వరుణదేవుడు పంపినాడు, రే వరుణదేవుడు పంపినాడు, వాడలన్నీ వాడలన్నీ నింపినాడు. ఇలా కూడా ఇలాగ అనేక రకాలుగా కూడా మనం మనం ఈ పాఠాన్ని మనం పఠించుకోవచ్చు. మరి మన విద్యార్థులు ఎంత చక్కగా పాడతారు ఇప్పుడు మనం చూద్దాం.
కప్ప తల్లి పెళ్లి నేడు చూడరే, కావిళ్ళని లొంపినాడు, వరుణదేవుడు పంపినాడు, వదిలి వాడలన్నీ నింపినాడు, వదిలి వాడలన్నీ నింపినాడు. వరదల నుంచి నేడు దీవెనలు చెట్ల చేరించినాడు, దీవెనలు చెట్ల చేరించినాడు. స్వర్గాధినాథుడు నేడు రథమెక్కి పయనమైపోతున్నాడు, రథమెక్కి పయనమై.
పోతున్నాడు. పద్యాలు లేకనే వాడు పెళ్ళికి బాజాలు వేయించినాడు, పెళ్ళికి బాజాలు వేయించినాడు. బండాలపై వాడు చక్రములు బడబడ తొక్కించినాడు, చక్రములు బడబడ తొక్కించినాడు. బాణసంచ, అరే బాణసంచ, అరే బాణసంచ పెళ్ళికే పెళ్ళికి బహుబాగుగా చేసినారే, పెళ్ళికి బహుబాగుగా చేసినారే. కళ్ళు చెదిరేవులమ్మ చూడగవలు పరవశమవు సుమ్మ, చూడగవలు పరవశమవు సుమ్మ. కప్పమ్మ, అరే కప్పమ్మ, అరే కప్పమ్మ పెళ్ళిపోయెంచు. మేళములు గొప్పగా తెప్పించినారే, మేళములు గొప్పగా తెప్పించినారే. చక్కచెవి బావేరే పోదురు గొప్పగా మేళములు రారే, పోదురు గొప్పగా మేళములు రారే. కప్పమ్మ, అరే కప్పమ్మ, అరే కప్పమ్మ తొక్కినాది. సుఖమైన సూచనలు చెప్పినారు, సుఖమైన సూచనలు చెప్పినారు. కప్పలగిరి వానలమ్మ, పలుకులో పండాలే పండుతాయమ్మ, పలుకులో పండాలే పండుతాయమ్మ.
మరి చక్కగా ఈ నలుగురు విద్యార్థులు కూడా చాలా చక్కగా గేయాన్ని చక్కగా పాడారు, చూడకుండా పాడడం జరిగింది. మరి ఇక్కడ నలుగురు విద్యార్థులు చక్కగా చూడండి, నేల తాళాలు అవన్నీ కూడా అంటే సహజంగా ఏర్పడేవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పాఠంలో ఈ గేయాన్ని ఎలాగా మనకు నచ్చిన రీతిలో మనం విద్యార్థులు మీ అందరికి కూడా ఆసక్తికరంగా ఉండే విధంగా ప్రయత్నం చేసాం. అంటే ఈ పాఠాన్ని ఇలాగే బోధించాలి అనే నియమేమీ లేదు, ఎలాగైనా చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క కప్పతల్లి పెళ్ళి అనే అనాదిగా వచ్చినటువంటి ఈ ఆచారాన్ని గేయ రూపంలో మన చావల బంగారం గారు అందించినందుకు మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవడమే కాకుండా, అదేవిధంగా ఏంటంటే పూర్వకాలంలో ముఖ్యంగా ఇప్పుడంటే మనకి బోరు బావులు బోర్లు బోరు బావులు నుండి నీటి సమస్య కొంత తగ్గింది. కానీ పూర్వకాలంలో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. నీటి వర్షాలు పడితేనే పంటలు పండేవి. మరి ఆ పంటలు పండడానికి ఆనాటి గ్రామీణులు అనేక రకమైన భగవంతుడి మీద నమ్మకంతో ఇలా పూజలు చేసేవారమ్మ. వరుణదేవుణ్ణి ఆ వేడుకుంటూ కప్పలకు పెళ్లి చేస్తే శుభం కలిగి పంటలు వర్షాలు పడి పంటలు బాగా పండుతాయని నా చిన్నప్పుడు కూడా ఈ యొక్క పెళ్ళిళ్ళు నేను వెళ్ళేవాడిని. అక్కడ పెద్దల వాళ్ళతో పాటు వెళ్ళి చక్కగా ఇప్పుడు ఎలాగైతే అలా సరదాగా ఎలా అలా డ్యాన్స్ చేస్తామో అలా డ్యాన్స్ చేసేవారు. అందరం కూడా కావిలితో నీళ్లు పట్టుకునేవారు. అందులో పసుపు పసుపు అన్ని చేసి పసుపు నీళ్ళు పట్టుకునే విధంగా వెళ్ళేవారు. రెండు కప్పలు తీసుకొచ్చి కప్పలను కూడా కావిడిలాగా వేసుకొని వాటికి శుభంగా ఉంచి వరుణదేవుడి దగ్గరికి తీసుకెళ్ళి వరుణదేవుడి దగ్గర వివాహ కార్యక్రమాన్ని కూడా చేసేవారు. అలాగే చేసేటప్పటికీ నిజంగా ఏ మహత్వం తెలియదు కానమ్మా, నిజంగా వర్షాలు పడేవారు. ప్రజలందరూ కూడా ఉత్సాహంగా ఎంతో ఆనందంగా ఉండేవారు. ఎప్పుడైతే వర్షాలు పడ్డాయో పంట పంటలు ఏమవుతాయమ్మా, చక్కగా పంటలు పండుతాయి. పంటలు పండేటప్పటికీ ప్రజలందరి ఆకలి తీరుతుంది. అలా ఎప్పుడైతే వర్షాభా వర్షాభావ పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా అలాంటి ప్రజలు చేసేవారు. మరి ఇప్పుడు కూడా వర్షాలు ఒక్కొక్క చోట లేవు, సరిగా ఉండట్లేదు. అందులో వర్షాలు లేనప్పుడు మనం చూడండి, నేను పాఠం చెప్పుకునేటప్పటికీ పాఠం అయిపోయినట్టు వర్షం వచ్చేసింది. పాఠం చెప్తేనే వర్షం వచ్చేసింది. పాఠం ప్రారంభిద్దామని మొన్న అనుకున్నాం, మొన్న కూడా వర్షం వచ్చింది. పాఠం ప్రారంభిద్దామని అంటేనే నిన్న పాఠం చెప్పుకునేటప్పటికీ వర్షం. ఈరోజు కూడా పాఠం మనం ఇలా నృత్య రూపంలో ఈ విధంగా దృశ్య రూపంలో చెప్పుకుంటుంటే మొత్తం ఆకాశం అంతా మబ్బేస్తుంది. చూసారు, ఆకాశం అంతా మబ్బేస్తుంది. అంటే దీని ప్రభావం నిజంగా నిజంగా ఆశ్చర్యకరమమ్మా. అందుకే మంచి మనసుతో మనం ఏది చేసినా సత్ఫలితాలు ఇస్తాయని చెప్పడానికి మన కప్పతల్లి పెళ్లి గేయం నిదర్శనం చెప్పొచ్చు. మరి మరొక్కసారి మనం కప్పతల్లి పెళ్లి ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఆ చేసే విధానం ఎలా ఉంటుంది అనేది తర్వాత పాఠంలో మనం చూద్దాం. మరి ఈ పాఠం మీ అందరికీ అర్థమై అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థమైందా లేదా మీకు? అర్థమైందా లేదా? మరి ఈ అర్థమైన పాఠాన్ని, గేయాన్ని, ముఖ్యంగా గేయాన్ని వీళ్ళే కాదు లేదు మీ అందరికీ కూడా చూడకుండా వస్తుందా? చూడకుండా వస్తుంది రాదా? ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మీకు ఆసక్తి పెరిగింది. ఇప్పుడు ఈ పాఠాన్ని నేర్చుకోవాలి, గేయాన్ని నేర్చుకోవాలని ఆసక్తి కలిగిందా లేదా మీకు? ఇది అందరికీ కలగాలి. అలా కలగడంతో ఈ గేయం మనకు రావడమే కాకుండా రేపు పరీక్షల్లో ఏ ప్రశ్న ఇచ్చినా, ఏ గేయం ఇచ్చినా, ఏది ఇచ్చినా మనం రాయగలుగుతామనేమా? మీ అందరికి ఉపయోగపడింది లేదా? కాబట్టి మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని చక్కగా వీళ్ళు చార్టుల ద్వారా, ఈ విధంగా బోర్డు మీద ద్వారా, అదేవిధంగా వీళ్ళందరూ చక్కగా పాట ద్వారా, నేను కూడా చిన్న చిన్న సరదాగా వచ్చి ఇలా చేశాను నా ద్వారా అందరినీ కూడా ఒక్కసారి మీరు అభినందించండి రా.
శభాష్.